హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు అయితే ఈ వీడియోలో టిపికల్ పాయింట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. 100లో 30% మంది ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారనే చెప్పచ్చు. పంటి గార సమస్య. పళ్ళు కొంతమందికి పసుపుగా ఉంటాయి, పసుపు పచ్చగా ఉంటాయి, గార పట్టేసినట్టు ఉంటాయి. వీళ్ళు ఎక్కువ శాతం పాన్ మసాలా ఇలాంటివి తీసుకునే వారికి ఎక్కువగా ఉంటాయి. సిగరెట్ తీసుకునే వారికి కూడా ఇంతే. ఇవేమీ కాకుండా కొంతమంది నార్మల్ పీపుల్ కూడా ఇలాగే ఉంటాయి. దీన్ని అధిగమించడం కోసం ఎంతోమంది ఎన్నో రకాలటువంటి ప్రయోజనాలు చేస్తూనే ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో కొన్ని రకాల టూత్ పేస్ట్లు కూడా వచ్చేసి ఇవన్నీ వాడుతున్నా తగ్గట్లేదు, ఏం చేయాలి అని బాధపడేవారు కూడా చాలామంది ఉంటారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్, షేర్ మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. సో పంటిగార సమస్య, పళ్ళు సమస్య చాలా మందిని వేధించే సమస్య. ఇలాంటి సమస్య ఎందుకు వస్తుంది అంటే మన నోట్లో మనం ఏదైనా ఆహార పదార్థం తీసుకున్న తర్వాత పుక్కులించి నోరుని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకోపోవటం వల్ల మన పళ్ళు గార పట్టేస్తూ ఉంటాయి. మనం మార్నింగ్ ఒక్కసారి బ్రష్ చేస్తూ ఉంటాం, కొంతమందికి నైట్ కూడా బ్రష్ చేస్తూ ఉంటారు, కానీ చాలామంది చేయరు. ఇలాంటి టైంలో ఏంటంటే మార్నింగ్ ఎప్పుడో బ్రష్ చేసుకున్న తర్వాత నైట్ పడుకునే వరకు కూడా చాలా ఆహార పదార్థాలు తింటాము. వాటి యొక్క అవశేషాలు అనేది ఈ పళ్ళ సందులో ఇరుక్కుపోతూ ఉంటాయి. వాటిని మనం ఎలా క్లీన్ చేసుకోవాలి? కేవలం బ్రషింగ్ ద్వారానే క్లీన్ చేసుకోగలుగుతాం. కాబట్టి మనం నైట్ క్లీనింగ్, నైట్ బ్రషింగ్ కూడా అలవాటు చేసుకున్నామంటే ఈ సమస్య చాలా వరకు దూరం పెట్టచ్చు. కొంతమందికి ఏమో వారి ఆహారపు అలవాట్ల వల్ల, కొంతమందికి సిగరెట్లు తాగటం వల్ల, కొంతమందికి ఇందాక చెప్పుకున్నట్టుగా తంబాకు, సిగరెట్లు వాడటం వల్ల కూడా వస్తుంది. సో ఇలాంటి వాళ్ళందరికీ ఏం చేయాలంటే నైట్ బ్రషింగ్ కూడా అలవాటు చేసుకోవాలి. సో నైట్ బ్రషింగ్ చేసేటప్పుడు ఒక రకమైనటువంటి పేస్ట్ని తయారు చేసుకుని వాడితే వీళ్ళకి చాలా హ్యూజ్ అండ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. ఈ పేస్ట్ని తయారు చేసుకోవటానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి సాల్ట్. సాల్ట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మామూలుగా కూడా ఏదైనా నోట్లో ఇన్ఫెక్షన్ లాంటిది వచ్చినప్పుడు మనం ఈ ఉప్పుతోటి నోరు పుక్కిలించమనో, లేదంటే ఉప్పుతో పళ్ళు తోముకోమనో పెద్దలు చెబుతూ ఉంటారు. పెద్దలు గమనించారో లేదో, సాల్ట్ ఈ మధ్య కాలంలో పేస్ట్లో కూడా మీ పేస్ట్లో ఉప్పు ఉందా అని అడుగుతున్నారు. ఎందుకంటే ఉప్పు అనేది మన నోట్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఈ సాల్ట్ని తీసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పసుపు. ఈ పసుపు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా ఈ పసుపు యూజ్ చేయటం వల్ల యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఈ పసుపులో ఎక్కువగా ఉంటాయి. మన నోట్లో ఉంటున్నటువంటి అల్సర్స్ని కూడా ఈ పసుపు చాలా ఉపయోగపడుతుంది. ఒక్కోసారి భోంచేసేటప్పుడు మన నోట్లో ఆహారం తీసుకునేటప్పుడు ఏమవుతుందంటే లాలాజం ఎక్కువగా ఊరక ఒక్కోసారి పెదాలు మన పక్కన ఉండేటువంటి దవడల్ని కొరికేసి ఉంటాయి. అలాంటప్పుడు అవి చిన్న చిన్న పుండ్లుగా ఏర్పడుతూ ఉంటాయి. నోట్లో వాటంతటా అవే తగ్గిపోతాయి. అలాంటప్పుడు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కలగకుండా ఉండటానికి పసుపు రాసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పసుపులో ఉన్నటువంటి anti bacterial, anti fungal, anti inflammatory గుణాలు మనకు నోట్లో ఉన్నటువంటి నోటి పూతని తగ్గించుకోవటానికి ఉపయోగపడతాయి. సో ఇప్పుడు 1 teaspoon salt and 1 tablespoon పసుపు తీసుకోండి. సాల్ట్ ఇంకా పసుపు కూడా హార్డ్నెస్ మన పంటికి ఇస్తూ ఉంటాయి. దాన్ని స్మూతన్ చేయడానికి మనం పంటికి చక్కగా మాయిశ్చరైజ్ చేసుకోవటం కోసం మనం ఈ కోకోనట్ ఆయిల్ని యూజ్ చేసుకోవాలి. ఈ రెండు అంటే ఎందుకంటే రఫ్గా ఉంటాయి కాబట్టి కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే అది చక్కగా పేస్ట్ లాగా తయారవుతుంది. ఈ మొత్తం మనం చక్కగా పేస్ట్లా తయారు చేసుకుని మనం బ్రష్ చేసుకునేటువంటి రెగ్యులర్గా బ్రష్ చేసుకోవటానికి యూజ్ చేస్తాం కదా, ఆ బ్రష్ పైన పేస్ట్ ఈ పేస్ట్ని అప్లై చేసేసి మూల మూలలా అయ్యేంత వరకు బ్రష్ చేసుకోండి. ఈ పంటిగార సమస్య కూడా పోతుంది. సో నైట్ టైం చక్కగా బ్రష్ చేసేసుకుని నోరు బాగా పుక్కిలించేసేయండి. ఇంకా చెప్పాలి అంటే వేడి నీళ్ళతో పుక్కిలిస్తే చాలా మంచిది. చక్కగా పుక్కిలించేసుకుని పడుకుని మళ్ళీ ఉదయం లేచాక నార్మల్గా బ్రషింగ్ చేసుకోండి. ఇది డౌట్ రావచ్చు, ఇది చేశాక మళ్ళీ పేస్ట్తో బ్రష్ చేసుకోవాలా అని. లేదండి, ఓన్లీ దీంతో బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. బ్రష్ చేసుకున్నాక వేడి నీళ్ళతో నోరు పుక్కిలించేసుకోండి. ఇంతే. ఇలా గనక కొన్నాళ్ళు చేసినట్టయితే పంటి గార సమస్య పోవటంతో పాటు కొంతమందికి నోటి నుంచే దుర్వాసన కూడా పోతాయి. పిప్పి పళ్ళ వల్ల ఇబ్బంది పడే వారికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, చక్కటి చాలా చిన్న చిట్కా అనమాట. యూజ్ చేయటం వల్ల మాత్రం దీన్ని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా ఉపయోగాలే ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.